మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు ముందుగా కథ గురించిన కథ చెప్పుకుందాం, తరువాత కథ చెప్పుకుందాం. కొందరు కథకులు, కవులు ప్రపంచ కథల దినోత్సవం, ప్రపంచ కవితా దినోత్సవం అంటూ రెండు వరుసగా వచ్చాయని ఉన్నాయని కూడా గుర్తు చేశారు. పాఠకుడికి రోజు కథ కవితా దినోత్సవమే కదా, కథ గురించి రాసిన మంచి కథ గురించి చెప్పుకుందాం అనుకున్నాను నేను. కథ అనగానే నాకు మా నాయనమ్మ చెప్పిన కథలే జ్ఞాపకం వస్తాయి. నాయనమ్మ, ఈ కథ నీకు ఎలా తెలుసు, నీకు ఎవరు చెప్పారు అని అడగటం తెలియని వయసులో అమాయకంగా ఆమె చెప్పే కథ వింటూ ఆశ్చర్యపోతూ అనుమానంగా ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటే ఊహా ప్రపంచంలో అనేక దృశ్యాలు మెదులుతూ కళ్ళు తెరిస్తే అవన్నీ మాయమై అయ్యో అవన్నీ ఏమైపోయాయని దిగులు పడుతూ మళ్ళీ ఏదేదో ఊహించుకుంటూ కళ్ళు మూసుకుంటే కనపడే వేరొక దృశ్యాలు నిరాశ పెడితే ఉసూరుమంటూ నాయనమ్మ చెప్పే కథలకు ఊకొడుతూ ఊకొడుతూ నిద్రలోకి జారుకోవటం, కలల మధ్యలో పొంతనలేని కథలకు కలవరింపులతోనూ గావుకేకలతోనూ ఇంట్లో అందరినీ నిద్రలేపటం, అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే ఎంతో మధురంగా ఉంటాయి. ఇప్పుడు నా మనుమరాలకి కథ చెప్తుంటాను. ఐప్యాడ్ కనపడకపోతే లేకపోతే టీవీకి పెట్టకపోతేనో మెల్లగా నాయనమ్మ పక్కన చేరి కథ చెప్పుకుందామా అని అడుగుతుంది. అనగనగా ఒక రాజు అంట అనే కథ తనకు చెప్పటం వచ్చేశాక మరికొన్ని కథలు చెబుతుంటే అంటూ కళ్ళు విప్పార్చుకుని చెవులు రిక్కించి శ్రద్ధగా వింటూ ఉంటుంది. విశ్వజనీయమైన ముచ్చట కూడా కదా ఇది. ముందు మనం కథ గురించి చెప్పుకుని ఆ తర్వాత కథ వినేద్దాం. కథ మనది కాదని కొందరంటే భలేవారు. కథ మనది కాకపోవటం ఏమిటండి? మనమేమీ కథను విదేశీయుల నుండి అరువు తెచ్చుకోలేదు. విదేశాల్లో షార్ట్ స్టోరీ పుట్టకముందే మనకు సంస్కృతంలో కథలు, ఉపకథలు ఉండేవనే ఆధారాలు ఉన్నాయని చెబుతారు. లిపి పుట్టకముందు వాగ్రూపంలో కూడా కథలు చెప్పుకునేవారు. తరతరాలుగా కథ సజీవ స్రవంతిలా ప్రవహిస్తూనే ఉందని, ఉండబోతుందని కొందరు అంటూ ఉంటారు. నేను పరిచయం చేయబోతున్న కథ నాయనమ్మ చెప్పిన కథ. ఇప్పుడు విందామా మరి?
అది వర్షాకాలం. ధర్మం కుంటి నడక నడుస్తున్న నెలకు నాలుగు వానలు కురిసే కాలం. కృష్ణానది గమనంలో రెండు పాయలుగా చీలిపోయి మధ్యలో ఉన్న దివిసీమ గ్రామాలు. రవాణా సౌకర్యం అంతగా లేని ఆ ఊర్లకి పడవ మీద ఏరు దాటి అవతలకి వెళ్ళడమే తప్ప వేరే మార్గమే లేదు. ఆ రోజు ప్రొద్దుట నుండి తెరలు తెరలుగా కడుపులో నొప్పి వచ్చిన మాదిరిగా జల్లులు పడుతూనే ఉన్నాయి. ఏరు ఉధృతంగా ప్రవహిస్తూనే ఉంది. అయినా ఆ ఏటి తీరాన పుట్టి పెరిగిన వారికి ఏటి నడకలు తెలుసును కాబట్టి అటునిటు రాకపోకలు సాగిస్తూనే ఉన్నారు. నాలుగు పడవలు అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాయి. వాన కురుస్తూనే ఉంది. చీకటి పడుతుండగా ఏరు దాటి ఆవలొడ్డుకు వెళ్ళిన పడవలు రెండు తిరిగి రానేలేదు. ఈవల ఉన్న రెండు పడవలు ఇక అటువైపుకు వెళ్ళనట్టే. పడవరాముడు ఏటి ఒడ్డున ఉన్న పాకలో కూర్చుని తీరిగ్గా చుట్ట కాల్చుకుంటూ ఉన్నాడు. అంతలో అదరాబదరా పరిగెత్తుకుంటూ ఏటు ఒడ్డుకు వచ్చి నిలబడింది రంగమ్మ. చేతిలో తాటాకు గొడుగు ఉంది. ఆ గొడుగు కింద పదేళ్ల కొడుకుని తడవకుండా చూసుకుంటూ తాను తడుస్తూ మనిషి అంతా ముద్ద ముద్దగా తడిసిపోయి ఒంటికి చుట్టుకుపోయిన చీరతో నడక కష్టంగా సాగిస్తూ వచ్చింది. ఆమెను చూసి, ఇప్పుడు ఈ మనిషిని ఏరు దాటించాలి కాబోలు, ఒక్క మనిషి కోసం ఆవలొడ్డుకేం వెళ్తాం, ఎక్కడో చోట చుట్టాలో తెలిసిన వాళ్ళో ఉండి ఉంటారులే, పడవ వెళ్ళదని చెప్పేస్తే పోలా, పెందరాడే ఎక్కడో చోట సర్దుకుంటాది అని మనసులో అనుకుని, ఇప్పుడు ఆ పక్కకి వెళ్ళేదానికి కుదరదమ్మా, ఇక రేపొద్దునే పడవ విప్పేది కేకేసి చెప్పాడు. అయ్యో, అలా అంటే ఎట్టాగయ్యా, పిల్లగాడికి బాగోపోతే ఆచార్యుల గారి దగ్గరికి తీసుకొచ్చా, ఒళ్ళు మాడిపోతా ఉంది, ఇట్టా ఉన్న బిడ్డను పెట్టుకుని ఎవరింటికి పోతాను, అదీకాక ఇంటికాడ పాలు తాగే పసిపిల్లుంది, పాలు తీయాల్సిన గేదెలున్నాయి, ఇద్దరమే ఉన్నామనుకు అనుకోకుండా కాస్త అటు పక్క దింపయ్యా బ్రతిమలాడింది. అయినా రాముడు వినడం లేదు. ఇప్పుడు రంగమ్మ ఒక మాట అంది. నువ్వు గనక నన్ను అవతలొడ్డును దించితే నీకొక బహుమానం ఇస్తాను అంది. ఏమిస్తావు అడిగాడు వాడి మనసులో వంకర ఆలోచనలు.
మా ఆయనకి కూడా చూపనిది నీకు చూపిస్తాను అంది. ఆ మాట వినగానే నడుస్తున్న వాడల్లా గిరుక్కున వెనుదిరిగాడు. పడవ తాడు విప్పుతూ మాట తప్పకూడదు అని హెచ్చరించాడు. ఇచ్చిన మాట తప్పను అంటూ ఆమె మరోమారు మాట ఇచ్చింది. సన్నగా వర్షం కురుస్తూనే ఉంది. తాటాకు గొడుగు కింద పిల్లవాడు కురుస్తున్న జల్లులో తడుస్తున్న ఆమెను చూస్తూ రంగమ్మ ఇచ్చే బహుమతి ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ లభించబోయే బహుమానం కోసం ఆత్రంగా చూస్తున్నట్లు ఆవలొడ్డుకి త్వర త్వరగా తీసుకెళ్ళి పడవ ఆపాడు పడవ రాముడు. రంగమ్మ ముందు దిగి తర్వాత పిల్లవాడిని దించుకుని పదేళ్ల పిల్లవాడిని చంకన వేసుకుని నడక సాగించింది. ఆమె వెనుకనే రాముడు నడవసాగాడు. ఆమె వడివడిగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోతుంది. నాకు ఇస్తానన్న బహుమానం ఇవ్వలేదు అంటూ దారికి ఎదురుగా వెళ్ళి అడ్డంగా నిలబడ్డాడు. సరే చూపిస్తాను ఉండు అంటూ పిల్లవాడిని క్రిందకు దించింది. పడవరాముడి ఎదురుగా నిలబడింది. అప్పుడు ఆమె మొహం మీద సన్నటి వెలుగు పడతా ఉంది. ఆ వెలుతురులోనే ఆమె నుదుట ఉన్న కుంకుమని గట్టిగా తుడిచేసుకుంది. రాముడికి ఆమె ఎందుకు అలా చేస్తుందో అర్థం కాలేదు. ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నాడు. నుదుటన ఉన్న కుంకుమంతా శుభ్రంగా తుడిచేసుకున్నాక, ఇదిగో ఇది మా ఆయన చూడకుండా ఉండేది, నువ్వు చూసేది అంది. అమ్మని అమ్మ, ఎంతటి జానవే నువ్వు అనుకుని ఉసూరుమంటూ వెనుదిరిగాడు పడవరాముడు. అప్పటి కాలంలో నుదుట కుంకుమ లేని భార్యని భర్త చూడలేడు. ఎందుకని అంటే అతను మరణిస్తే తప్ప ఆమె నుదుట కుంకుమ లేకుండా ఉండనే ఉండదు. రంగమ్మ అందుకే భర్త చూడనిది చూపిస్తాను అని అంత నమ్మకంగా చెప్పింది అని చెప్పింది నాయనమ్మ. నాకు ఈ కథ తలుచుకున్నప్పుడల్లా తెగ నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి కథలెన్నో మా నాయనమ్మ నాకు చెప్పేది. ఆ కథలలో ఎక్కువగా మగవారి అవకాశవాదము, ఆడవాళ్ల సమయస్ఫూర్తి, ఆపద వస్తుందనుకున్నప్పుడు ఆడవారు తమను తాము ఎలా కాపాడుకునేవారో, చాకచక్యంతో పనులు చేయించుకునేవారో లాంటి విశేషాలు ఉండేవి. ఒక సామెత ఉంది కదా, ఏరు దాటేదాకా పడవ మల్లై, ఏరు దాటాక ఓటి మల్లై అనడం ఇలాంటిదే అనుకుంటాను. ఇకపై ఇలాంటి కథలు, నాయనమ్మ చెప్పిన కథలను మనం కొన్ని చెప్పుకుందాము.
వింటూ ఉంటే చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది కూడా. పెద్దలు చెప్పిన కథలు మనకెప్పటికీ మరపురావు. ఇప్పటి తరం అలాంటి కథలను మిస్ అవుతుంది కదా. మనం మన పిల్లలకు కూడా చిన్న చిన్న కథలను చెప్పడానికి ప్రయత్నం చేద్దాము. మళ్ళీ రేపటి కథతో మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు. మరి మీ స్పందనను తెలియజేస్తారు కదా, ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే. వనజ తాతినేని.